హాయ్ హలో అందరికీ నమస్కారం. మా ఛానల్లోకి విచ్చేసిన మీ అందరికీ శుభోదయం. మీరు చూస్తున్నది జవ్వాది పౌడర్. మీ ఇల్లు సువాసనతో నిండిపోవాలంటే మీ పూజ గది కానీ మీ ఇల్లు మొత్తం పరిమళ సుగంధాలతో విరజిల్లాలంటే ఇలాంటి వాటిని తెచ్చేసుకొని వాడేసుకోండి. నేనైతే జవ్వాది పౌడర్ని అయితే తెచ్చేసాను. ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఇంటికి వచ్చేసినాయి. ఈ బుడ్డి బుడ్డి సీసాలుగా వచ్చినాయి. ఒక్క సీసా సిక్స్ మంత్స్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నేను ఆల్రెడీ ఆడుతూ వాడుతూనే ఉన్నాను. ఇంట్లో చాలామంది కలశం పెట్టే అలవాటు ఉంటుంది. ఆ కలశం నీళ్ళు త్రీ డేస్కి ఒకసారి మారుస్తూ ఉంటారు కాబట్టి ఆ వాటర్ పాడవకోకుండా ఇంట్లో అంతా స్మెల్ రాకుండా ఉండడానికి, మంచిగా ఉండడానికి పూజ గదిలోను కలశంలోను ఇలా అన్ని రూమ్లల్లో కొంచెం చిటికెడంటే చిటికెడే చాలు. చూడండి చూపిస్తున్నాను, ఆ చిటికెడే చాలు. అంతవరకు తీసుకొని మనం వాటర్లో యాడ్ చేసుకోవచ్చు. పూజ గదిలో అక్కడ ఇక్కడ ఇలా చల్లుకోవచ్చు. మంచి వాసన అయితే వస్తుంది. పూజా స్టోర్ రూమ్లలో కూడా ఇదే వాసన వస్తుంది. ఇట్లా వాడడం వల్లనే మనము ఈ టెంపుల్లో దేవాలయాలలో కూడా ఇలాంటివి వాడడం వల్లనే ఎక్కువగా మంచి స్మెల్ అయితే వస్తుంటుంది. అందుకని మీరు కూడా మీ ఇల్లు సుగంధ పరిమళాలతో ఉండాలంటే, మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తూ ఉండాలంటే మీరు ఇలాంటి వాటిని తెచ్చేసుకొని వాడేసుకోండి. నేనైతే ఇది సిక్స్ మంత్స్ నుంచి వాడుతున్నాను. నా పూజ గదిలో ఎప్పుడూ ఒకటి ఉంటుంది ఇలాంటిది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ వాడాలని చెప్పి అన్నీ ఒకేసారి అయితే తెప్పించేసి పెట్టేసుకున్నాను. ఇలాంటివి మనం వాడుతుంటే చెడు స్మెల్ ఉండదు, నెగిటివ్ ఎనర్జీ ఉండదు, నెగిటివ్ ఎనర్జీ ఉండదు, పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది, మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. అందుకే అగరబత్తులు కూడా సువాసనతో నిండి ఉంటాయి. మనం తీసుకొచ్చే ధూ ధూమ్ స్టిక్స్ కూడా వాసనతో ఉన్నాయి ఉంటాయి. ఇంట్లో వేసుకునే సాంబ్రాణి పొగ కూడా నెగిటివ్ ఎనర్జీ ఉండదని వేసుకుంటూ ఉంటాం.